రేపు గురువారం భలే అద్భుతమైన రోజు. రాత్రి 10 గంటల లోపు పసుపు రంగు నీటితో ఇలా చేస్తే చాలు, మీ జాతకం మారిపోతుంది. కోట్ల కుంభవర్షం కురుస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీరు మట్టిని ముట్టిన బంగారంలాగా మారుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. చాలా మంచి ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారం గురించి చెప్పారు సిద్ధశాస్త్రంలో. పసుపును నీటిలో కలిపితే పసుపు రంగు నీళ్లు తయారవుతాయి. పసుపు చాలా మంచి పదార్థం, మంగళకరమైన పదార్థం. పసుపుతో పరిహారం చేస్తే మీకు తిరుగులేని ఫలితం వస్తుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. పసుపును శుభ సూచకంగా చూస్తారు మన తెలుగు వాళ్ళు. గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపును దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇండ్లలో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే పసుపు తీసుకువచ్చి అక్కడ అద్దేస్తూ ఉంటారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతెందుకు, పసుపును నాభిపై అనగా బొడ్డుపై పూయటం వలన ఒక ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. బొడ్డుపై పసుపు ముద్ద పెట్టడం వలన మానసిక ప్రశాంతత, సంపద కలుగుతుంది. ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. బొడ్డు ప్రాంతంలో పసుపును ముద్దగా చేసి పెట్టడం వల్ల ఇంట్లో గొడవలు రావు, చెడు సంబంధాలు మంచిగా మారుతాయి. పసుపును బొడ్డుపై పూయటం వలన వ్యాధులు కూడా దూరంగా ఉంటాయి. ఇలా బొడ్డుపై పసుపు రాస్తే మీ అన్ని అవయవాలకు పోషకాలు చేరుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు ఆ పిల్ల చేత పసుపును ఉండలాగా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా మనకు ఉన్నది. మన సాంప్రదాయాలలో పసుపు పెనవేసుకొని పోయింది. ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి జరిగినా పసుపును తెచ్చి వినియోగిస్తాము. పసుపును అందుకు అందరూ పరమ పవిత్రంగా పదార్థంగా చూసుకుంటారు. ఇటువంటి అద్భుతమైన పసుపుతో గురువారం రోజు రాత్రి 10 గంటల లోపు ఒక చిన్న పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్ల వర్షం కురుస్తుంది అని పండితులు చెబుతున్నారు. పసుపు నీటితో ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎవరైతే జాతకంలో దోషాలు ఉన్నాయని బాధపడిపోతుంటారో, జాతకం మారాలని కోరుకుంటారో వారు గురువారం రోజు నీటితో పసుపును కలిపి ఆ పసుపు నీటితో చిన్న పరిహారం చేస్తే చాలు, జాతక దోషాలన్నీ కూడా పోయి మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. జాతకం కోసమే కాదు, ఆర్థిక కష్టాలు, నష్టాలు, ఆటంకాలు ఉన్నాయని బాధపడేవారు, పిల్లలు మాట వినట్లేదని దిగులు పడేవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, ఇలా ఎవరైనా సరే కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ పగటిపూట ఈ పరిహారాన్ని చేయకూడదు. రాత్రి 6 గంటల నుండి 10 గంటల మధ్యలో మాత్రమే చేయాలి. అసలు ఏం చేయాలంటే ఒక గ్లాసుడు నీళ్లను స్వచ్ఛంగా ఉండే నీళ్లు తీసుకోండి. తర్వాత ఈ నీటిలో స్పూన్ పసుపును వేయండి. పసుపు కలిపితే పసుపు రంగులోనికి నీళ్లు మారుతాయి. పసుపు రంగు అనేది గురుడికి ఎంతో ఇష్టమైన రంగు. గురుడికి గురువారానికి సంబంధం ఉంది కాబట్టి గురువారం రోజు ఈ పరిహారం చేయాలని సిద్ధశాస్త్రం చెబుతుంది. ముందు ఇలా పసుపు రంగు నీటిని తీసుకొని మీ చుట్టూ మీరే 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసుకోండి. కుదరకపోతే మీ ఇంట్లో వారిని ఎవరికైనా సరే పిలిచి ఆ పసుపు నీటిని దిష్టి తీసినట్లుగా తిప్పమని చెప్పండి. ఆ తర్వాత పసుపు నీటిని ఒక మట్టి ప్రమిదను, నువ్వుల నూనెను, 3 వత్తులను తీసుకుని అరటి చెట్టు దగ్గరకు వెళ్ళండి. అరటి చెట్టు ఉంటే అక్కడ ఇరుగు పొరుగు వారి ఇంట్లో అక్కడికి కానీ వెళ్ళి పసుపు నీటిని అరటి చెట్టు మొదట్లో పోసి అలా పోసిన దాని మీదే మట్టి ప్రమిదను పెట్టి 3 వత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత అరటి చెట్టుకు మీ కోరికను చెప్పండి. ఇష్టదైవం అనుకొని మీకు ఉన్న కోరికను, సమస్యలను చెప్పుకోండి. కుటుంబం సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోండి. తర్వాత ఇంటికి వచ్చేసి ఇక మీ పనులు మీరు చేసుకోండి. ఈ చిన్న పరిహారం 5 గురువారాలు చేయటం వలన మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.